Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి మూడు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంతెంత డబ్బులు జమ చేయబోతున్నారు, ఎప్పుడు జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అందులో మొదటగా చూసుకుంటే కనుక ఏపీ రైతులకు సంబంధించి మిచాన్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అంటే మనకి యొక్క డిసెంబర్ నెలలో మిచాన్ తుఫాన్ కారణంగా ఎవరెవరు రైతులు నష్టపోయారో దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక సేకరించడం జరుగుతుంది. అందులో భాగంగానే మీకు ఈ యొక్క ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అలాగే మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ఎంత రావాలి దానికి సంబంధించి అయితే కనుక లబ్ధిదారుల దగ్గర నుంచి వివరాలు అయితే కనుక సేకరించడం జరుగుతుందన్నమాట. సో అందరికీ సేమ్ అమౌంట్ అనేది అయితే కనుక రాకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే కనుక రావడం జరుగుతుందన్నమాట. సో మనకు ఈ యొక్క మిచాన్ తుఫాన్ కారణంగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక జమ చేస్తున్నట్లయితే చెప్పడం జరిగిందనమాట. ఇక రెండో పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణానికి సంబంధించి అనమాట. అంటే ఎవరైతే లక్షలోపు రుణం తీసుకొని సకాలంలో చెల్లించిన వారికి సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. మనకు దాదాపుగా లక్షకు నాలుగు వేల రూపాయల వరకు అయితే కనుక రాయితీ అయితే జమ చేస్తారు. మనకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రబీ సీజన్లోను, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ సీజన్లో పంట కాలానికి సంబంధించి వడ్డీ రాయితీ కింద డబ్బులు అనేది తీసుకొని ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏంటంటే కనుక ఇప్పుడు రాయితీ డబ్బులు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇదే మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకం కింద అయితే జమ చేస్తారు. మనకు దాదాపుగా లక్షకు నాలుగు వేల రూపాయల వరకు అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక మూడో పథకం చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకంలో భాగంగా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే కనుక రెండు వేల రూపాయలు అనేది అయితే రా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయనున్నారు. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో జమ చేస్తుందన్నమాట. అందులో భాగంగానే ఇప్పటికీ పదిహేను విడతల డబ్బులు అయితే జమ చేసింది. ఇప్పుడు పదహారో విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకి ఏంటంటే కనుక ఈ మూడు పథకాలకు సంబంధించిన నిధులు ఒకే రోజు విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు ఫిబ్రవరి రెండో వారంలో అలా అయితే కనుక ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.